వచ్చేసి నేను తెలిసిన వాళ్ళ ఫంక్షన్‌కి వెళ్తున్నా. వెళ్ళే దారిలో ఒక బ్యూటిఫుల్ ప్లేస్ ఉంటుంది. సో మీకు చూపిస్తామని వీడియో తీస్తున్నా. ఇది వచ్చేసి మా విలేజ్ నుంచి లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. పేరు సూరంపాలెం ప్రాజెక్ట్ అంటారు. చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ pre wedding shoots, photo shoots అనేవి చాలామంది చేస్తూ ఉంటారు. అండ్ ఈ దగ్గరలో ఉన్న ఫేమస్ అయితే ఇదే, ఇదని చెప్పొచ్చు. I think ఇది నేచర్ లవర్స్‌కి చాలా బాగా నచ్చుతుంది. నాకు కూడా ఇష్టం. నేను కూడా నేచర్ లవర్‌నే. చూడండి చుట్టూరు కొండలు, వాటర్. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ రంగస్థలం song shoot అని జరిగింది. రంగమ్మ మంగమ్మ సాంగ్ ఉంటుంది కదా, సో దాంట్లో మొత్తం సాంగ్ కాదు, లాస్ట్ క్లిప్ అనేది జరిగింది ఇక్కడ. సో ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తా. అనుకో జూమ్ చేస్తున్నాం కదా అక్కడే.
నా అందమంతా మూట కట్టి అరి కంది సేనుకే ఎళితే. ఆ.
చూసారు కదా, ఆ ప్లేస్లోనే జరిగింది. తర్వాత కాసేపు ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగేసి ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాం. ఫైనల్లీ ఆ ఊరైతే వచ్చేసింది. ఈ ఊరి పేరు వచ్చేసి దొరమామిడి. సో ఇక్కడే ఫంక్షన్ అనేది జరుగుతుంది. ఫంక్షన్ హడావిడి అయితే చాలా బాగుంది. హాయ్. సో ఫుల్గా లంచ్ చేసేసి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు వాళ్ళతో మాట్లాడి తర్వాత మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయాను. ఇదండి ఇవాళ వీడియో.